డెవలప్ చేసి మంచిగా డెవలప్ చేసి
Hospital near by to that ring road only sir, completely free. Even open heart surgery is also free. M R I, C T scan.
ఆరు గ్యారంటీలు అన్నది వారంటీ లేని గ్యారంటీలను తీసుకొస్తుంది. తీసుకొచ్చి ప్రజల్ని మోసం చేస్తుంది. ఇప్పటి వరకు వాళ్ళు ఆరు గ్యారంటీలు కాదు, నాలుగు వందల ఇరవై గ్యారంటీలు ఉన్నాయి. మరి ఇచ్చింది ఒకటి రెండు. ముఖ్యంగా మహిళలైతే ఎక్కడ పోయినా కూడా గుర్తు చేస్తున్నారు. మరి గ్యాస్ సిలిండర్ ఏదైతే ఐదు వందల రూపాయలకి ఇస్తా అని చెప్పిండ్రో ఎక్కడ ఎవరికి ఇచ్చింది లేదు, ఎవరికి ఇయ్యరు. ఎలక్షన్స్ వస్తున్నాయి కదా అని చెప్పి అప్పుడు ఎట్లయితే ఎలక్షన్స్ ముందు మాయమాటలు చెప్పిండ్రో ఇప్పుడు కూడా మరి పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తున్నాయని చెప్పి మాయమాటలు చెప్తున్నారు. మరి ఇంకో విషయానికి వస్తే మీ అందరికి తెలుసు.